హాయ్ టు ఆల్, నేను మీ Kalpana. Welcome back to our channel. మార్చి నెల వచ్చేసింది కదండి. మార్చి అనగానే ముందుగా గుర్తొచ్చేది మామిడికాయలు. మామిడికాయ పచ్చడి పెట్టుకోవడానికి అంటే పెద్ద ఆవకాయ పెట్టుకోవడానికి ఇంకా ఎలాగో చాలా టైం ఉంది కాబట్టి ఆలోపు ఈ మామిడికాయలతో ఇన్స్టాంట్గా చిన్న ముక్కలతో మామిడికాయ పచ్చడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. గిన్నె కొలతలతో పర్ఫెక్ట్గా ఈ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేద్దాము. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. పచ్చడి కోసం నేను ఇక్కడ 5 మామిడికాయలను తీసుకున్నాను. ఇవి మా చెట్టు కాయలే, అంటే అప్పటికప్పుడు కోసిన కాయలన్నమాట. చాలా ఫ్రెష్గా ఉన్నాయి కాయలైతే. ఇప్పుడు ఈ మామిడికాయల్ని శుభ్రంగా కడిగి తడి ఏమాత్రం లేకుండా ఈ విధంగా శుభ్రంగా తుడుచుకోవాలి. తడి తగిలినట్లయితే పచ్చడ తొందరగా పాడైపోతుంది కాబట్టి ఇలా తడి ఏమాత్రం లేకుండా కాయలన్నిటినీ కూడా శుభ్రంగా తుడుచుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ కాయలకైతే ఇంకా టెంక పట్టలేదండి, ఇలా జీడి మాత్రమే ఉంది కాబట్టి ఈ పచ్చడి అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇప్పుడు ఈ లోపల ఉన్నటువంటి జీడి మొత్తం తీసేసి ఈ మామిడికాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను కాసేపు గాలికి ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు మెంతులు, ఒక స్పూను జీలకర్ర వేసి మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఇవి కొంచెం రంగు మారి మంచి స్మెల్ వచ్చేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా కలర్ చేంజ్ అయితే సరిపోతుందండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకే ఒక పావు కప్పు ఆవాలు కూడా వేసుకోవాలి. ఆవాలు ఎంత ఎక్కువ ఉంటే మనకి పచ్చడి టేస్ట్ అనేది అంత బాగుంటుంది. నేను తీసుకున్న కాయలకి పావు కప్పు ఆవాలు అయితే సరిపోతాయి. ఇలా ఆవాలు కూడా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత వీటిని మిక్సీలోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలను కొలవడానికి ఈ విధంగా ఒక గిన్నెను తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఈ గిన్నెను తీసుకున్నాను ముక్కలని కొలవడానికి. నాకైతే ఈ మామిడికాయ ముక్కలు ఈ గిన్నెతో 5 కప్పుల వరకు అయితే వచ్చాయి. అంటే 5 గిన్నెల వరకు నేను మామిడికాయ ముక్కలను అయితే తీసుకున్నాను అన్నమాట. ఇలా గిన్నె కొలతతో తీసుకోవడం వలన మనకి పచ్చడి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొత్తగా అంటే ఫస్ట్ టైం పచ్చడిని ప్రిపేర్ చేసుకునే వాళ్ళైనా సరే ఈ విధంగా గిన్నె కొలతలతో చేసుకున్నట్లయితే పచ్చడిని అయితే చాలా పర్ఫెక్ట్గా పెట్టుకోగలుగుతారు. పెద్ద ఆవకాయ పచ్చడి పెట్టడానికైనా సరే, అంటే నిల్వ ఆవకాయ పచ్చడి పెట్టడానికైనా సరే ఈ విధంగా గిన్నె కొలతతో చేసినట్లయితే పచ్చడి అనేది చాలా పర్ఫెక్ట్గా సంవత్సరం వరకు నిల్వ ఉండేలా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు ఆయిల్ వేసి ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పావు స్పూను పసుపు, అదేవిధంగా కప్పు బావు వరకు కారపొడిని తీసుకోవాలి. 4 కప్పులకి 1 కప్పు కారం అయితే సరిపోతుంది. మనకి ఇక్కడ మామిడికాయ ముక్కలు 5 కప్పులు వచ్చాయి కాబట్టి నేను ఇక్కడ కప్పు బావు వరకు కారపొడిని అయితే తీసుకుంటున్నాను. అంటే 4 కప్పులకి 1 కప్పు కారం అనేది అయితే పర్ఫెక్ట్ కొలత. అదేవిధంగా సాల్ట్ అనేది ముప్పావు కప్పు వరకు తీసుకోవాలి. కాకపోతే కొంచెం నేను ఇక్కడ తగ్గించి తీసుకుంటున్నాను, ఎందుకంటే సాల్ట్ తక్కువైనా కూడా నెక్స్ట్ డే అయితే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా సాల్ట్ అనేది మన మామిడికాయల పులుపు మీద కూడా కొంచెం డిపెండ్ అయి ఉంటుంది.
కాబట్టి నేనైతే సాల్ట్ తగ్గించే తీసుకున్నాను. అదేవిధంగా ప్రిపేర్ చేసుకున్నటువంటి ఆవపిండి, ఇంకా 3 ఎల్లిగడ్డలను ఈ విధంగా పొట్టుతో పాటే కచ్చా పచ్చాగా చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఎల్లిపాయలు ఎక్కువ ఉన్నట్లయితే పచ్చడి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. గుర్తుంచుకోండి, తడి ఏమాత్రం తగలొద్దు. తడి తగిలినట్లయితే మాత్రం పచ్చడి తొందరగా పాడైపోతుంది. ఈ విధంగా చేయితో కానీ లేదంటే ఒక గరిటెతో కానీ తడి లేకుండా చూసుకొని ఇది మొత్తం కూడా అంటే ఉప్పు, కారము ఇవన్నీ కూడా మామిడికాయ ముక్కలకి పట్టే విధంగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు వరకు పల్లి నూనెని యాడ్ చేస్తున్నాను. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే వేరుశనగ నూనెని తీసుకున్నట్లయితే పచ్చడి టేస్ట్ అనేది అయితే బాగుంటుంది. నేను తీసుకున్న ముక్కలకి ఇక్కడ ఒక కప్పు వరకు ఆయిల్ అయితే సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా ఆయిల్ మొత్తం కూడా ముక్కలకి పట్టే విధంగా అన్నిటిని కూడా కింది నుండి పైకి ఈ విధంగా మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ని ఇక్కడ ఏమీ వేడి చేయలేదు, పచ్చి నూనెనే పచ్చళ్ళలోకి అయితే యాడ్ చేసాము. కొంతమంది ఆయిల్ను వేడి చేసి చల్లారిన తర్వాత పచ్చళ్ళలోకి అయితే కలుపుతారు. అలా కాకుండా ఇలా పచ్చి నూనెతో పచ్చడి కలుపుకున్నా కూడా పచ్చడి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారు కదా, ఆయిల్ అనేది కూడా మొత్తము ముక్కలకైతే బాగా పట్టింది. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్నటువంటి పచ్చడిని మూత పెట్టి ఒక రోజు ఊరబెట్టుకోవాలి. ఈ ముక్కలకి ఇంకా టెంక పట్టలేదు కాబట్టి పచ్చడి ఒక రోజు ఊరితే సరిపోతుంది. అంటే ముక్కలు కూడా మనం చాలా చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి పచ్చడి అయితే ఒక రోజులో ఊరిపోతుందన్నమాట. నెక్స్ట్ డేకి అయితే చూడండి, ఆయిల్ అనేది అయితే పైకొచ్చి పచ్చడి మంచిగా ఊరిపోయింది. ఆయిల్ కూడా ఏమాత్రం ఎక్కువ కాలేదు. మనం తీసుకున్నటువంటి ఆయిల్ కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది. చూస్తుంటేనే పచ్చడి నోరూరుతుంది కదా. ఇప్పుడు ఒకసారి పచ్చడిని మొత్తం కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. తడి లేకుండా చూసుకోండి. తడి ఉన్నట్లయితే పచ్చడి అయితే పాడైపోతుంది. ఇలా పచ్చడి మొత్తం కూడా బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నటువంటి పచ్చడి 15 to 20 days వరకు కూడా నిల్వ ఉంటుంది. కాకపోతే మన పిచ్చి కానీ కొత్తగా పెట్టిన ఆవకాయ అన్ని రోజులు ఉంటుందా చెప్పండి? మా ఇంట్లో అయితే వారం రోజులలో సీసా ఖాళీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పచ్చడిని ఈ విధంగా ఒక గాజు సీసాలోకి కానీ లేదంటే జాడీలోకి కానీ తీసి స్టోర్ చేసుకోవచ్చు. స్టీల్ డబ్బాలలో పచ్చడిని అసలు పెట్టొద్దండి. కుదిరితే ఈ విధంగా గాజు సీసాల్లోకే పచ్చడిని పెట్టుకోవడానికి ట్రై చేయండి. పచ్చడిని బయట పెట్టినట్లయితే 15 రోజుల వరకు కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఒకవేళ ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలనుకుంటే మాత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. నేనైతే ఈ బాటిల్ని ఫ్రిడ్జ్లో పెడదామని చెప్పేసి పక్కన పెట్టేసుకున్నాను. ఫ్రెండ్స్ చూసారు కదా, గిన్నె కొలతలతో చిన్న ముక్కల మామిడికాయ పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. పచ్చడి చూస్తేనే నోరూరుతుంది కదూ. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే సూపర్గా ఉంటుంది. చూస్తుంటే మీకు కూడా నోరూరుతుంది కదూ. ఇంకెందుకు ఆలస్యం, మార్కెట్ నుండి మామిడికాయలు తెచ్చేసుకొని పచ్చడి కలిపేసుకోండి. మరి నేను చేసిన ఈ చిన్న ముక్కల మామిడికాయ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.